మిగిలిన అన్నం అదంతా కుళ్ళిపోయి కుక్కలు పందులు రొప్పి మరి అక్కడ ఈగలు దోమలు వాలి, అవే ఈగలు దోమలు మనం తినే అన్నం పైన కూరల పైన వాలడం, మన చర్మం పైన వాలి కుట్టడం, చిన్నపిల్లల చర్మం పైన వాలి కుట్టడం వల్ల ఇట్లా అనేక రకాల రోగాలు వచ్చే ప్రమాదం ఉన్నది. వీటి పట్ల జాగ్రత్తగా ఉండండి. సాధ్యమైనంత వరకు వేడివేడి ఆహారం తీసుకొని పెద్ద పెద్ద రోగాలను దూరంగా ఉంచవలసిందిగా కోరుకుంటూ ఇప్పుడు సంతోషమ్మ ఒక మంచి పాట పాడి, మల్లక్క ఒక మంచి పాట పాడి
గత్తరగా వరబెట్టిందో పల్లెలో నా పల్లెలో, ఒళ్ళు నేడవసాగిందో పల్లెలో నా పల్లెలో. గత్తరగా వరబెట్టిందో పల్లెలో నా పల్లెలో, గొల్లు నేడవసాగిందో పల్లెలో నా పల్లెలో. గత్తరగా వరబెట్టిందో పల్లెలో నా పల్లెలో, ఒళ్ళు నేడవసాగిందో పల్లెలో నా పల్లెలో. గత్తరగా వరబెట్టిందో పల్లెలో నా పల్లెలో, గొల్లు నేడవసాగిందో పల్లెలో నా పల్లెలో. ఇంటి ముందు చెత్త వేస్తే ఆకులంతా సీదరం, పందులొచ్చి పండుకుంటే కుక్కలు కొట్లాడుతాయి, కుక్కలు కొట్లాడుతాయి, కుక్కలు కొట్లాడుతాయి. నిండు మురికి గుంటలే పల్లెలో నా పల్లెలో, ఈగల దోమల ఇల్లులే పల్లెలో నా పల్లెలో. గత్తరగా వరబెట్టిందో పల్లెలో నా పల్లెలో, గొల్లు నేడవసాగిందో పల్లెలో నా పల్లెలో. గత్తరగా వరబెట్టిందో పల్లెలో నా పల్లెలో, గొల్లు నేడవసాగిందో పల్లెలో నా పల్లెలో. గత్తరగా వరబెట్టిందో పల్లెలో నా పల్లెలో, గొల్లు నేడవసాగిందో పల్లెలో నా పల్లెలో. మంత్రమేయమన్నరే పల్లెలో నా పల్లెలో, మాయమవుతదన్నరే పల్లెలో నా పల్లెలో. మంత్రానికి పోదు అది, తంత్రానికి పోదు అది, మలేరియా జబ్బు అది, మంచిగా చెప్తా ఇంటే, మంచిగా చెప్తా వింటే, మంచిగా చెప్తా వింటే. దోమల బాధలు తప్పాలంటే అమ్మలు మాయక్కలు, దోమ తెరలు వాడాల మా అక్కలు మాయమ్మలు. గత్తరగా వరబెట్టిందో పల్లెలో నా పల్లెలో, గొల్లు నేడవసాగిందో పల్లెలో నా పల్లెలో. గత్తరగా వరబెట్టిందో పల్లెలో నా పల్లెలో, గొల్లు నేడవసాగిందో పల్లెలో నా పల్లెలో.
మరి ఈ విధంగా అక్క చెప్పింది ఏంటంటే.